Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక స్పెషల్ పప్పు కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. పప్పు కర్రీ అంటే మేము కూడా వండుకుంటాం, అందులో స్పెషల్ ఏముంది అంటారా? ఉందండి. ఇది మాత్రం కందిపప్పు అస్సలు కాదు. మనం పప్పు అంటే కందిపప్పేగా ఎక్కువ వండుకునేది, కానీ ఇది కందిపప్పు అస్సలు కాదండి. చూడడానికి మాత్రం కందిపప్పు లెక్కనే ఉంది. మరి కందిపప్పు కాకపోతే ఏం పప్పు అనుకుంటున్నారా? వీడియో మొత్తం చూస్తే మీకే తెలిసిపోతది. ఈ పప్పులో మునగాకు వేసి వండుకుంటే ఉంటుంది చూడండి, మామూలు రుచిగా ఉండదు, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకో విషయం కూడా చెప్పాలండి, మనం కందిపప్పు వండుకోవాలంటే కొంచెమైనా టైం పడుతుంది, ఒక పది నిమిషాలైనా పావు గంట అయినా టైం పడుతుంది అది ఉడకడానికి. అలే అలాగే మనం తాలింపు చేసుకోవడానికి అంతగాని ఒక పావు గంట అయినా టైం పడుతుంది. కానీ ఈ పప్పు వండుకోవడానికి అస్సలు టైం పట్టదండి, ఒక ఐదు నిమిషాలనే ఉడికిపోతుంది ఈ పప్పు అనేది. అంత ఫాస్ట్గా ఉడికిపోతుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరి ఇన్ని చెప్తుంది ఆ పప్పు పేరు చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఇది ఎర్రపప్పుతో చేసిన కర్రీ అండి. చూస్తున్నారుగా, ఈ ఎర్రపప్పు అనేది ఎంత ఫాస్ట్గా ఉడికిపోతుంది అంటే మన కందిపప్పు కంటే కూడా ఫాస్ట్గా ఉడికిపోతుంది. టేస్ట్ మాత్రం కందిపప్పును మించే ఉంటుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. మనకు అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి మనకు ఫాస్ట్గా కూడా అయిపోతుంది. కాబట్టి మనం ఎక్కువ శాతం ఈ ఎర్రపప్పును వండుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా మార్నింగ్ మనం లంచ్ బాక్స్లోకి కానీ మనకు కూర తొందరగా అవ్వాలి అనుకున్నప్పుడు ఈ ఎర్రపప్పును మీరు మంచిగా ప్రిపేర్ చేసుకోండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. ఇందులోకి మునగాకు వేసి వండడం వల్ల ఈ పప్పు రుచే మారిపోతుందండి, అంత రుచిగా ఉంటుంది. అలా వండుకోవాలంటే ముందుగా ఎర్రపప్పు తీసుకొని దాంట్లో వాటర్ వేసి మంచిగా నీట్గా ఇలా పిసికి క్లీన్ చేయండి. అలా క్లీన్ చేయడం వల్ల దాంట్లో డస్ట్ ఏదైనా ఉన్నా కానీ వెళ్ళిపోయి పప్పు అనేది నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా వాటర్లో మంచిగా క్లీన్ చేసుకోవాలి. మనం వాటర్లో ఎంత బాగా క్లీన్ చేసుకుంటే పప్పు అనేది అంత బాగా క్లీన్ అయిపోతుంది. అలా త్రీ ఫోర్ టైమ్స్ వాటర్లో మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత దాంట్లో ఫ్రెష్ వాటర్ పోసుకోవాలండి. చూస్తున్నారుగా, మనం క్లీన్ చేసే కొద్దీ దాంట్లో నురగ అలాగే కొంచెం కలర్ కూడా మనకు వేరే తిరిగి వస్తుంది కదా. అలా వాటర్ అంతా కూడా మనం త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ వేసిన తర్వాత చూడండి, మనకు వాటర్ మాత్రమే కనిపిస్తుంది, పప్పు అనేది మంచిగా సపరేట్గా కనిపిస్తుంది. ఇలా మనం త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ వేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోండి. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాలండి, మీరు మాత్రం ఎర్రపప్పు వండుకోవాలనుకున్నప్పుడు ఎక్కువసేపు మాత్రం అస్సలు నానబెట్టుకోవద్దండి. మీరు పప్పు వండుకోవడానికి ముందే వాటర్ వేసి ఇలా పక్కకు పెట్టుకోవాలి. అదే వాటర్లో క్లీన్ చేసిన తర్వాత కొన్ని వాటర్ వేసి పక్కకు పెట్టుకోవాలి. అలా అయితేనే మనకు పప్పు అనేది చాలా రుచిగా ఉంటుంది. మనం కందిపప్పు వండుకున్నట్టు వండుకుంటే మాత్రం అస్సలు కుదరదండి. ఈ పప్పును కొంచెం డిఫరెంట్గానే వండుకోవాలి. ఇలా వండుకుంటే ఈ పప్పు అనేది చాలా రుచిగా ఉంటుంది. అలాగే మనం మునగాకును కూడా వాటర్లో మంచిగా క్లీన్ చేసిన తర్వాత ఆకు మొత్తం కూడా ఇలా రిల్లుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా తాలింపు దినుసులు వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. అవన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల పప్పులో మధ్య మధ్యలో ఈ పచ్చిమిర్చి తగులుతుంటే చాలా రుచిగా ఉంటుందండి. పచ్చిమిర్చి కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడే అందులో పసుపు కూడా యాడ్ చేయండి. ఇలా పసుపు ఇవన్నీ కూడా మొత్తం ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు అందులో కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల మంచి డైజెషన్ అవ్వడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇంగువ అనేది. అందుకోసమే మనం పప్పు కర్రీ వండుకున్నప్పుడు కంపల్సరీ ఇలా ఇంగువ అనేది వాడుకోవాలి, మంచి డైజెషన్ అవుతుంది కాబట్టి. ఇలా ఇంగువ కూడా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మంచిగా ఇలా అన్ని కలుపుకుంటూ కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకు ఉంది కదండి, ఆకు కూడా వేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారుగా, మనం మామూలుగా అయితే కందిపప్పు వండుకుంటే ముందే తాలింపు చేసుకోం కదా, పప్పు ఉడికిన తర్వాత తాలింపు చేసుకుంటాం. కానీ ఈ ప్రాసెస్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎర్రపప్పుతో వండుకున్నప్పుడు పప్పు మాత్రం చాలా రుచిగా ఉంటుందండి. ఇలా మునగాకని తాలింపులో వేసిన తర్వాత ఆకంతా కూడా పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మునగాకంతా మనకి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలండి. ఎందుకంటే మునగాకు ఫ్రై కాకపోతే మనకు పచ్చి పచ్చిగా ఉంటుంది ఆకంతా కూడా. అందుకోసమే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి మునగాకు. చూస్తున్నారుగా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇలా మునగాకు మంచిగా ఫ్రై అయిపోతేనే మనకి ఇక పప్పు కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా ఎంత బాగా ఫ్రై అయిపోతుందో మునగాకు అంతా కూడా ఆయిల్లో మంచిగా ఇలా ఫ్రై అయిపోద్ది. మునగాకు అంతా కూడా విడివిడిగా పొడి పొడిగా వస్తుంది అన్నమాట. ఇలా వస్తేనే మనకు ఈ పప్పు కర్రీ అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమే ఆకును మొత్తం కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలపకపోతే ఏమవుతుందంటే ఆకు కింద మాత్రమే మొత్తం మాడిపోతుంది, పైన మొత్తం కూడా పచ్చిగా ఉంటుంది. అందుకోసమే మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా మునగాకంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న మన ఎర్రపప్పు ఉంది కదా, ఇప్పుడు ఆ పప్పుని ఈ మునగాకులో యాడ్ చేయాలి. పప్పు చూసారా ఎంత మంచిగా నానిపోయిందో. ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసరికి ఇంత బాగా నానిపోయింది. ఎక్కువసేపు నానబెట్టామనుకోండి పప్పు అంతా కూడా మెత్తగా అయిపోతుంది. అందుకోసమే ఈ ఎర్రపప్పుని అస్సలు వాటర్లో నానబెట్టొద్దండి. మనం పప్పు వండుకోవడానికి ముందే ఈ పప్పుని ఒక్క రెండు నిమిషాలు ఐదు నిమిషాలు నానబెడితే సరిపోతుంది. ఇలా మనకు నానిపోయిన మన ఎర్రపప్పుని ఈ వాటర్తో సహా ఈ తాలింపులో వేసుకోవాలి. తాలింపులో పప్పు వేసిన వెంటనే కారం ఉప్పు అనేది వేసుకోవాలండి. కారం ఉప్పు చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి మరీ మనకు కారం కారంగా ఉన్న తినాలంటే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనకు కొంతమంది బాగా స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీనెస్ తినరు. కాబట్టి కారం ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత మొత్తం కారం ఉప్పు అంతా కూడా మన పప్పుకు మునగాకు అంతా కూడా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఈ వాటరు ఇవన్నీ కూడా మనం ముందే వేసుకోవాలి. కందిపప్పు అయితే ఇలా వండుకోం కదా, మనం ముందే మనం వాటర్లో ఉడకబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుంటాం. కానీ ఈ పప్పు కొంచెం డిఫరెంట్ అని నేను చెప్పలేదా వండుకోవడం. ఆ పప్పునంతా కూడా బాగా కలుపుకొని దానిపైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల పప్పు అనేది మంచిగా ఉడికిపోతుంది అనమాట. లేకపోతే కింది పప్పు మెత్తగా ఉడికిపోతుంది, పై పప్పు ఏమో మనకు పొడి పొడిగా ఉంటుంది. అందుకోసమే ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత చూసామనుకోండి, పప్పు అనేది మనకు మంచిగా ఉడికిపోతుంది. మనం మామూలుగా మనం కందిపప్పు ఉడకబెట్టుకున్నట్టు ఉడకబెట్టుకోవడానికి ఈ పప్పు అలా కాదండి. ఎందుకంటే కందిపప్పు అయితే మనకు లేటుగా ఉడుకుతుంది కాబట్టి దాని దగ్గరకు పోకపోయినా ఏం పర్వాలేదు. కానీ ఈ పప్పు మాత్రం ఫాస్ట్గా ఉడికిపోతుంది కాబట్టి ఎమ్మటే మనం మూత తీసి చూసుకోవాల్సిందే. లేకపోతే పప్పు మొత్తం కూడా బాగా ఉడికిపోయి దాంట్లో వాటర్ అంతా కూడా ఇంకిపోయి పప్పు అంతా కూడా అడుగంటిపోతుంది. అందుకోసమే మనం ఎమ్మటే ఒక ఐదు నిమిషాల తర్వాత ఎమ్మటే చూసుకొని కలుపుకోవాలి. చూస్తున్నారుగా మనం వేసిన వాటర్ అంతా కూడా ఇంకిపోయి పప్పు అంతా కూడా మంచిగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోతే పప్పు అనేది మంచి టేస్ట్గా ఉంటుందండి. వేసిన వాటర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయండి, ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు. మనకు పప్పు ఇంకా ముద్దలా కావాలి, మెత్తగా కావాలనుకుంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు, అవసరం లేదండి. ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ముద్దలాగా చేసుకున్న పప్పు అంత టేస్ట్గా ఉండదు కాబట్టి ఇలా కొంచెం పొడి పొడిగా మనకు ఉంటేనే పప్పు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు అంతా కూడా మంచిగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర పైనంగా వేసుకొని ఇలా కలుపుకున్నప్పుడు ఎర్రపప్పు రుచే మారిపోతుందండి. కొత్తిమీర వేయడం వల్ల రుచి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది కదా. దేంట్లో వేసిన కొత్తిమీర కొత్తిమీర టేస్టే వేరు. మనం వేసిన మన మునగాకు కూడా మంచిగా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా! అసలుకి కొంచెం కూడా ఆకు అనేది పచ్చిగా లేకుండా ఎంత బాగా ఉడికిపోయిందో, పప్పులో కూడా మంచిగా కలిసిపోయింది మునగాకు. ఇలా మునగాకు పప్పు వండుకోవడం వల్ల మనకు డైజెషన్ అవ్వడమే కాకుండా ఫాస్ట్‌గా కూడా అయిపోతది. మనకి ఇంట్లో కూర చేసినప్పుడు కొంచెం లేట్‌గా అయితుంది కూర, మనకు ఫాస్ట్‌గా అయిపోవాలి అనుకున్నప్పుడు ఇలా ఎర్రపప్పుతోని మంచి కూర వండుకొని ఎంత ఫాస్ట్‌గా అయిపోతదో. పిల్లల లంచ్ బాక్స్‌లో కూడా చాలా ఫాస్ట్‌గా అయిపోతదండి ఈ కూర అనేది. వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ పప్పు అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మునగాకు కూడా హెల్త్‌కి చాలా మంచిది కాబట్టి ఇలా చేసి పెట్టండి. లొట్టలేసుకుంటూ మరీ తింటారు. ఈ పప్పు అన్నంలోకి కాదండోయ్, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, అలాగే పూరి చేసుకున్నప్పుడు పూరీలోకి, ఏ కాంబినేషన్‌లోకి తిన్నా గానీ చాలా బాగుంటది. అలాగే మనం మార్నింగ్ టిఫిన్ చేసుకుంటాం కదా దోశలు, ఆ దోశలో పెట్టుకొని తిన్నా గానీ చాలా బాగుంటదండి. ఎంత కమ్మగా ఉంటదో ఈ పప్పు. చాలా అంటే చాలా కమ్మగా ఉంటది. అలాగే ఫాస్ట్‌గా కూడా అయిపోతది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.